హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా ఉండే ప్రాన్స్ Dum బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెస్టారెంట్ మించిన టేస్ట్ అయితే ఈ ప్రాన్స్ Dum బిర్యానీని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు రెగ్యులర్గా ఇంట్లో చికెన్ Dum బిర్యాని కానీ లేకుంటే మటన్ Dum బిర్యాని కానీ చేస్తూ ఉంటాము. ఎక్కువగా ఎవరు ప్రాన్స్ Dum బిర్యాని అయితే చేసుకోరండి. ఒక్కసారైనా ఈసారి ప్రాన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాగా Dum బిర్యానీని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ప్రాన్స్ Dum బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగానే బిర్యానీ చేసుకునే పాట్ని అయితే తీసుకోండి డైరెక్ట్గా. అందులోకి నేను 500 గ్రామ్స్ వరకు రొయ్యలను తీసుకొని బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసేయండి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా 4 లేదా 5 వరకు యాలక్కాయలను వేసేయండి. నెక్స్ట్ 6 వరకు లవంగాలను కూడా వేసేసి, నెక్స్ట్ ఒకటి చిన్నది నల్ల ఇలాచీ ఉంటుందండి, బ్లాక్ ఇలాచీ, అది వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు షాజీరా వేయండి. 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క కూడా వేసేసి, నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్స్ వరకు పుదీనాను కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి 2 లేదా 3 వరకు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ముందుగానే వేయించుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడర్, నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్, నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేయండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి మీ కారానికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. నేను 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఒక అరచెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీకి ఇది పర్ఫెక్ట్ కొలతలండి ఇవన్నీ. మీరు కనుక కొంచెం ఎక్కువగా చేసుకుంటే కనుక వాటిని ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కొంచెం పెంచుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసేసి ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగును వేసేయండి. పెరుగు వేసేసి రొయ్యల్లో బాగా కలిసేలాగా ఈ మసాలాలన్నీ నిదానంగా కలిపేసేసుకోవాలండి. రొయ్యలకి మాత్రం ఈ మసాలానన్నిటినీ బాగా పట్టించేసేయాలి. అప్పుడే మనకి ప్రాన్స్ Dum బిర్యాని అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మేనేజ్ చేసేటప్పుడు సాల్ట్ అనేది వేయటం మర్చిపోయానండి. మీరు చూసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి రొయ్యలకి సాల్ట్ని కూడా బాగా పట్టించేసేసి మీకు టైం ఉంటే కనుక 1 or 2 hours పక్కన పెట్టేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక 1 అవర్ పాటు ఇలాగ మ్యారినేట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెను తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 అవర్ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసి 2 లీటర్ల వరకు వాటర్ని పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నల్ల ఇలాచి, ఒక 1 టీ స్పూన్ వరకు షాజీరా, ఒక 4 లేదా 5 వరకు లవంగాలు, ఒక 4 లేదా 5 వరకు యాలకులను వేసేసి 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 లేదా 3 వరకు బిర్యానీ ఆకుల్ని తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేయండి. నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను.
నెక్స్ట్ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. నెక్స్ట్ 3 పచ్చిమిర్చిని కూడా వేసేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత మనము 1 అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న 1.5 గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నానండి నేను. బిర్యానీ రైస్ని 1 అవర్ పాటు నానబెట్టేసుకొని ఇప్పుడు రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్లోకి ఈ రైస్ని కూడా వేసేసి ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అనేది 80% అయితే కుక్ చేసుకోవాలండి. మనకి వెంటనే అర్థమైపోతుంది. ఒక పలుకుని తీసేసుకొని నోట్లో వేసుకుంటే ఇంకా 20% ఉడకాలి అని అన్నట్లు అనిపిస్తుంది కదా, అంతలా అయ్యేంత వరకు ఉడికించేసుకోండి. చూడండి, నేను ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. ఒక మెతుకుని తీసుకొని ఇలాగా మనము గోరుతో నొక్కి చూస్తే వెంటనే కట్ అయిపోవాలండి. అలాగ అయిపోతే కనుక ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము 1 అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న రొయ్యల గిన్నెని తీసేసుకొని ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా మనం ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి రైస్లో, పూర్తిగా వంపేసేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేయండి. ఇలాగా అంచుల వరకు ఇలా నెయ్యిని వేసేసుకున్నాక ఆ తర్వాత వేయించుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఇలాగా రైస్ మీద స్ప్రెడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు వరకు గరం మసాలాను కానీ లేకుంటే బిర్యానీ మసాలాను కానీ ఇలాగా స్ప్రింకిల్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని పెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ని కూడా వేసేసి మూత పెట్టేసి ఎలాంటి ఆవిరిపోకుండా గట్టిగా పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ ఉంచేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 to 20 minutes అలానే వదిలేసేయండి. రైస్ అనేది బిగిసిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ కూడా, మూత తీయగానే గుమాయించి కొడుతుంది ఇల్లంతా, అంత టేస్టీగా ఉంటుంది ప్రాన్స్ Dum బిర్యాని. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కనుక ప్రాన్స్ Dum బిర్యానీని చేసుకుంటే ఆ రోజు మీ ఇంట్లో అందరూ కడుపు నిండా భోజనం చేస్తారండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ప్రాన్స్ Dum బిర్యాని అయితే రెడీ అయిపోయింది. మరి ఈసారి మీరు కూడా రొయ్యలు బిర్యానీ ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.